ఐ డి ఓ సి లో 79వ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పతాకావిష్కరణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, అదనపు కలెక్టర్లు లక్ష్మీనారాయణ, నరసింగరావు, ఏవో భూపాల్ రెడ్డి, జిల్లా అధికారులు, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం పలుకుతున్నాం వారికి.
1 2 3 1 श्रीमान गार्ड आपका निरीक्षण के लिए आ जाते हैं।
పటాలకి పూలమాల అలంకరణ చేస్తున్నారు.
राष्ट्रीय सैल्यूट, सलामी।
तव शुभ नामे जागे, तव शुभ तव जय गाथा।
श्रीमान गार्ड समाप्त हुआ, दर्शन करने के लिए।
అందరికీ నమస్కారం మరియు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మనం 79th independence day celebration చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చేసినప్పుడు కూడా ముందుగా మనము ఇండిపెండెన్స్కి ఎవరు ఆ రోజు వాళ్ళ ప్రాణాన్ని కూడా లెక్కకి పెట్టకుండా దేశానికి ఎవరెవరు పని చేశారని చూస్తే మనకి మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే నెహ్రూ గారు, ఇలాంటి చాలామంది లీడర్లు, దాని కాకుండా ఎంతోమంది మనకి తెలియకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది దేశాని కోసం ప్రాణం కూడా ఇచ్చినారు. సో ఈ యొక్క ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో మనం ముఖ్యంగా ఏం గుర్తుపెట్టుకోవాలంటే, ఇండిపెండెన్స్ డే అంటే జస్ట్ మనకి ఫారిన్ రూల్ నుంచి బయట రావడం అనేది ఇండిపెండెన్స్ కాదు. ఇండిపెండెన్స్ మనకి ఎందుకు వచ్చింది అంటే అందరూ ఈక్వల్, అందరికీ ఈక్వాలిటీ ఉండాలి, జస్టిస్ ఉండాలి, ఈక్వల్ ఆపర్చునిటీ ఉండాలి అనేదే మనకు అప్పుడున్న మన కాన్స్టిట్యూషన్స్, మన సంవిధానం ఏముంది, కాన్స్టిట్యూషన్ ఏముంది, దాని యొక్క ఉద్దేశం. సో ఈరోజు ఇండిపెండెన్స్ డే రోజు మనము ఆ కాన్స్టిట్యూషన్స్లో ఏమున్నాయి, క్యాస్ట్, ఏ రిలీజియన్, ఏ బ్యాక్గ్రౌండ్, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమీ ఉండకుండా అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ ఉంది. ఈక్వల్ ఆపర్చునిటీ ఎందుకు ఉంది? మీరు ఎక్కడైనా వెళ్ళొచ్చు. ఇండిపెండెన్స్ రావడం వల్లనే మనకి ఇలాంటి ఫ్రీడమ్ దొరికింది. సో ఈ ఫ్రీడమ్తో పాటు మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏదంటే డ్యూటీ అనేది కూడా ఇంపార్టెంట్. ఫ్రీడమ్ వచ్చింది అంటే దానికి తగ్గట్టు డ్యూటీ ఉంటుంది, దానికి తగ్గట్టు రెస్పాన్స్. ఫ్రీడము అయితే మనకి 79 ఇయర్స్ ఫ్రీడమ్ వచ్చినప్పుడు మనం చాలా డెవలప్ అయినాము. అయినా కూడా మనతో పాటు వచ్చిన కొన్ని కంట్రీస్ ఫ్రీడమ్ చూసుకుంటే ఇప్పుడు for example South Korea, China ఇవన్నీ చూస్తే మనకిన చాలా ముందు డెవలప్ అయినాయి. సో ఈ ఇండిపెండెన్స్ రోజు మనకి ఇంత అచీవ్మెంట్ అయినా దీనికిన్నా మనం ఇంకా చాలా అభివృద్ధి పొందాలి. అభివృద్ధి పొందాలి అంటే నెక్స్ట్ జనరేషన్కి చేయాలంటే మనం ఇప్పుడు కృషి చేస్తే మన జనరేషన్ తర్వాత మనకి వచ్చిన నెక్స్ట్ జనరేషన్ కూడా ముందు బాగా అభివృద్ధి పొందుతుంది. కాబట్టి ఈరోజు మనము వాళ్ళు ముందు ఉన్న అంబేద్కర్ గారు, గాంధీ గారు ఇట్లాంటి వాళ్ళు కాంట్రిబ్యూషన్ స్మరిస్తూ మన కాంట్రిబ్యూషన్ ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు అప్పుడు చేసినారు. ఇప్పుడు మనం అందరూ కూడా ముఖ్యంగా మనం అందరూ కూడా గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నాము. మన పాత్ర అనేది చాలా కీలకమైనది కంట్రీ డెవలప్మెంట్ కోసం. సో ఈరోజు మనం ఇదంతా ఫంక్షన్ ఎందుకు ఇట్లా ఘనంగా చేసుకుంటున్నామంటే వాళ్ళందరి మనం కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టుకొని మనము కాంట్రిబ్యూషన్ చేయలేదు, అన్ని దానికన్నా అది మోస్ట్ ఇంపార్టెంట్. సో మనకేం డ్యూటీస్ ఉన్నాయి, ఏమి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఈ ఈక్వాలిటీ అనేది ఏముంది, ఇదంతా కూడా మనకి ఈక్వాలిటీ, ఈక్వల్ ఆపర్చునిటీ ఇవన్నీ కూడా మనకి ఫ్రీడమ్ ఏముంది నెక్స్ట్ జనరేషన్కి కూడా వెళ్ళాలి. సో అందరికీ సమానంగా ఉండాలి. ముఖ్యంగా మనం ఈ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఏమి కలలు అప్పుడు ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ అని ఏమి మనకి జవహర్లాల్ నెహ్రూ గారు అప్పుడు స్ట్రోక్ ఎట్ మిడ్ నైట్ అని చెప్పినారు, ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ అని. సో అప్పుడున్న కలలు ఏముంది దానిని మనము ఈరోజు స్మరిస్తూ దానిని నెరవేర్చాల్సిందిగా మనం కోరుకుంటూ దాని
తెలియజేసుకుంటున్నాం. మరొక్కసారి 79వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.